హాయ్ అండి, నేను ఈరోజు పొటాటో కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ దీన్ని ఇలా తోలు నీట్గా తీసుకోవాలి. అది నాకు తెలుసు అనుకుంటున్నారా? మీకు తెలుసులే. ఇందాక మనం తోలు తీసాం కదా, ఈ తోలు తీసిన పొటాటో నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా అండి. మీకు ఒక విషయం చెప్పాలి, నైఫ్ చాలా జాగ్రత్త. ఇట్లా అన్నా అంటే అట్లా పైకి పోతాం అనమాట.
అంటే
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
అవునండి.
ఇట్లా కట్ చేసేసుకోండి. ఇట్లాగా ఎడబిల్గా కట్ చేసి ముక్కలన్నీ చిక్క చిక్క కట్ చేసేసాము.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇప్పుడు మనము ముక్కలు అంటుకోకుండా ఉండటానికి ఉప్పు ఉప్పు వేసుకున్నాం గైస్. ఉప్పు వేసుకొని ఈ ముక్కలు మనం చిక్క చిక్క కట్ చేసుకున్న ముక్కలు దీంట్లో వేసుకోవాలి గాయస్. చూడండి గాయస్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనవి. ఇందులో చిన్న బ్రేక్ తీసుకున్నాం. మా అమ్మ ఐస్ తెచ్చిందనమాట. వర్రవా మస్తుంది గాయస్.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
చూసారా, మీకు తెలియకున్న మధ్యలో అన్నం కూడా వండేసాను.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇప్పుడు మనం కర్రీ చేద్దాం రండి. మమ్మీ నూనె డబ్బా ఓపెన్ చేయవా? అయ్యో! ఇప్పుడు మనం నూనె వేసేసుకోవాలి. వా వర్రే వా, గింజలు వేసేసుకున్నాము, వేసేసుకున్నాను. మా చెట్టు ఇప్పుడు దీన్ని ఇట్లా అనేసి దీన్ని పడేద్దాము. సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మనము సిమ్లో పెట్టుకొని వేసేయాల. వేసేద్దాం. నాకు ఆ సంతోషం అసలు ఎలా.
పిచ్చండి ఇది.
ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలన్నమాట. మనము నీరు లేకుండా వేసుకోవాలన్నమాట. చిన్న పిల్లం కదా, మళ్ళీ థమ్స్అప్ తాగుదాం గాయస్. మీ పిల్లలు కూడా ఇలా చేస్తారా గాయస్? ఎక్సలెంట్, సూపర్ ఉంది కూర.
బాబు నీకు నమస్కారం. ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?